Subscribe to my channel. And also press this bell icon.
చాలా లాస్ట్లో చూడు, ఆ నీళ్ళు ఇవన్నీ మొత్తం ఇది ఎంత గలీజ్గా ఉందో చూడు. ఎన్ని ఇట్లా ఇబ్బందికరంగా ఇట్లే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు స్టోరేజ్ అయ్యి ఇట్లే ఉంటాయి, పోకుండా ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులు ఎండకి డౌన్ నుండి కాలువ చేసుకుంటూ వస్తాను. అదే చేస్తే ఇంక పోతే పోతాయి నీళ్ళన్నీ కింద తీస్తే. రేపు బాగా పోయండి అంతా వేసి.
ఇక్కడ ఉండబట్టి 35 ఏళ్ళు అయింది. మేము 35 ఏళ్ళ నుండి మాకు అనుకున్న దిక్కు లేరు. ఏ ఊరు వచ్చినా కూడా ఇద్దో చేపిస్తామంటారు, అద్దో చేపిస్తామంటారు, వెళ్ళిపోతారు. అందుకు మేము ఆయన ప్రెసిడెంట్ని పట్టుకున్నాము, ఏదో ఒకటి మాకు చేపిండని. ఆయన మాకు ఏదో ఒకటి చేయాల. ముందే ఆధారం పడినాము మేము.
సర్పంచ్ గారు
మా శివసేన రెడ్డి గారు.
ఇది మామూలుగా అయితే రామేశ్వరం నుండి వచ్చే కాలువ ఒక భాగం. ఎక్కడే కానీ మొత్తం అంతా కాలువలన్నీ బూడిపోయినాయి, చాలా ఇబ్బందికరంగా ఉన్నది. నాయి బ్రాహ్మణులంతా ఇక్కడ గతంలో 20-35 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల నుండి ఉన్నోళ్ళు అనమాట. ఇక్కడ ఫ్యామిలీ చేసుకుంటా ఉన్నారు. వాళ్లకు చాలా విపరీతమైనటువంటి దుర్వాసన, దోమలు ఎక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలు అందుకుంటే ప్రతిసారి వర్షాకాలం అయితే కనుక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మధ్య కాలంలోనే ఇది చాలా ఇట పోవాలంటే కూడా రోడ్డు వేసేసాము, రోడ్డు కూడా బాగా వేసేసాము. వీళ్ళంతా కలిసి ఇంట్లో గతంలో చాలా సులు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. సరే, ఏదేమైనా కానీ వాళ్ళకు సర్పంచ్గా నేను చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఇదంతా చేయడం జరిగింది. ఇది చాలా అవసరమైనటువంటి, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది మురికి కాలువ అనేది. ఎప్పుడూ 35-40 ఏళ్ళ క్రితం మురికి నీరు అంతా చేరి ఇక్కడ పోకుండా, ఫ్లోలో పోకుండా అక్కడ అలా బ్లాక్ అయి ఉంది కాలువ అంతా. ఆ కాలువను ఇప్పుడు మేము ఆల్రెడీ హిటాచి తీసుకొని ప్రతి కాలువలో దాదాపు 3-4 కాలువలు ఉన్నాయని 3-4 కాలువలు కూడా స్కిల్ట్ తీసేదానికి కూడా మేము ఒప్పుకున్నాము. నిన్నటి నుంచి కానపల్లి నుంచి ఈ దీనికి అనుసంధానమైనటువంటి కాలువ పని జరుగుతూనే ఉంది కింద అటు సైడు. ఎందుకంటే అక్కడి నుంచి తీస్తా వస్తేనే ఈ వాటర్ అంతా ఫ్లో పోయేది దానికి. ఇంకా వర్షం వస్తే కనుక అక్కడ చేయకపోతే కనుక ఇవన్నీ వాటరే.
మొత్తం అంతా నిండుతాయి, వాటర్ అంతా నిండిపోతుంది. కావున వాళ్ళు అడుగుతానే నాకు తోచినంత సర్పంచ్గా చేయడం నా ధర్మం కనుక ఇది చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడ ఉన్నటువంటి ముసలోళ్ళు అయితేనే, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పక్కనే ఉర్దూ స్కూల్ అంతా ఉన్నది. దీనికి సంబంధించిన ఈ డిసిఎస్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి ఉర్దూ స్కూల్ ఉంది. మా వార్డు నెంబర్ షాబీరు ఆదేశానుసారం ఖచ్చితంగా ఇక్కడ చేయాలని అని చెప్పి ఆయన అడగడం జరిగింది. వాళ్ళకు ఎక్కువ ఫ్లో అయితే వాటర్ వస్తే చాలా వాళ్ళ ఇండ్లకు చేరడం, పైనుండి వచ్చేటటువంటి మురికి వాటరు అంతా వీళ్ళ ఇక్కడే స్టోరేజ్ అవుతా ఉన్నది. ఈ ఫ్లో పోదన్నమాట. ఫ్లో పోకపోతే వాటర్ నిలిచి దోమలు, విపరీతమైనటువంటి దోమలు ఉన్నాయి. దోమలు కూడా ఇవి వేస్తే కనుక పైన మూతలు వేసుకొని బండలు వేసుకునే దానికి బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో వీళ్ళందరూ వచ్చి నన్ను అడగడం జరిగింది. ఈరోజు ఈ పని చేయడం కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నో ఏళ్ళ సంవత్సరం, ఎన్నో సంవత్సరాల నుండి మురికి నీళ్ళు ఉన్నాయన్నమాట. దానికి చేయడం ఇదే కాదు, ఇంకా డౌన్ కూడా కొంత కొంత చేసుకుంటా పోతాం. ఈరోజు ఇది కొద్దిగా పంచాయతీలోనే పెట్టి చేస్తా ఉన్నాం. కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నా. నాయ బ్రాహ్మణులు కాదు, ముస్లిం సోదరులు కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఈ కాలనీ కూడా చాలా మటుకు డ్రైనేజ్ అంతా అయిపోయేసాము. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా చేస్తామని చెప్పి కూడా మీడియా ద్వారా ఈ కాలనీ వాసులకు తెలియజేసుకుంటున్నాం. గతంలో వాటర్ కూడా సరిగా వచ్చేది కాదు. మేము వచ్చినప్పటి నుండి దీన్ని సపరేటు వాళ్ళు పెట్టి నీళ్లు కూడా బాగా వస్తున్నాయి. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి?
నీళ్ళు బాగుంది, నీళ్ళు బాగుంది.
గతంలో ఎట్లా ఉన్నాయి?
అప్పుడు నైట్ 1 గంటప్పుడు 2 గంటలప్పుడు వస్తాను.
ఇప్పుడు
ఇప్పుడు 24 ఎప్పటికి వస్తుంటాయి.
ఇప్పటికి 8 నుంచి పైప్ లైన్ దీనికి సపరేట్ తెప్పించాము. ఈ రాజేశ్వరి కాలనీకి, ఈ డిసిఎస్ఆర్ కాలనీకి, అక్కడ మత్స్య కాలనీకి అన్ని దాంట్లో కలిపి తెచ్చేసాం అనమాట. అవునా? ఏదేమైనా కానీ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఈ రోజు కూడా బాగా పనులు జరుగుతున్నాయి. సచివాలయాలు కూడా K2 సచివాలయం, K3 సచివాలయాలు కూడా జరుగుతున్నాయి. ఇంకా రాజేశ్వరి కాలనీలో కొంత డ్రైనేజ్ కూడా అక్కడ కూడా జరుగుతుంది. అవునా? ఈ ఏదైనా సమస్య ఉంటే నా చింతకొస్తే నాకు తోచినంత సర్పంచ్గా నేను వాళ్ళకు సహాయ సహకారాలు చేసి ఎప్పటికీ వారి మన్ననలు పొందుతానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కాలనీ వాసులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఎన్ని లక్షల రూపాయలతో?
ఇది దాదాపు 4-5 లక్షలు ఉంటుంది, ఇంకా చేయాల్సింది ఉంటుంది. ఇప్పుడు ఈ ఇండ్లు ఉన్నాయి, ఈ ఇండ్లు దాటిచ్చే బండలు వేసుకుంటే కూడా వీళ్ళకు ఫ్రీగా ఉంటుంది. లేకపోతే ఇక్కడ అంతా చేసే వాళ్ళ వాటర్ అంతా వీళ్ళకి వస్తున్నాయి, ఇబ్బందికరంగా నడచాలన్నా కూడా ఇబ్బందికరంగా ఉంది. అందుకని మనం కూడా త్వరలోనే వాళ్ళకు చేసి చూపిస్తాము. రేపు దినానికల్లా అయిపోతుంది. ఓకే.